క్రైస్ ద లాడ్ గుంటూరు మరియు పరిసర ప్రాంత దేవుని ప్రజలరా మీ అందరికీ నా హృదయపూర్తం నేను తెలియజేస్తున్నాను ప్రతి నెల పరిశుద్ధాత్మ తైలాభిషేక మహోత్సవం గుంటూరు పట్నంలో జరగడం మీ అందరూ కూడా తెలుసుకుని ఉన్నారు మరి ఈ నెల అనగా సెప్టెంబర్ పదహారో తారీఖు ఉదయకాలం తొమ్మిది గంటలకు గుంటూరు పట్నంలో ఉన్న వెంకటేశ్వర విజ్ఞాన మందిరంలో పరిశుద్ధాత్మ తైలాభిషేక ఆరాధన జరుగుతుందండి మరి ఈ ఆరాధనలో పరిశుద్ధాత్మ దేవుడే అద్భుతమైన రీతిగా మీతో మాట్లాడబోతున్నారు దైవ సన్నిధిని పరిశుద్ధాత్మ అభిషేకాన్ని ప్రజలు పొందుకోబోతున్నారు అలాగే స్వస్థత రక్షణ కార్యాలు అద్భుత కార్యాలు పరిశుద్ధాత్మ దేవుడు జరిగించబోతున్నారు మరి కర్మని వ్యాధులైన దేవుడు విడుదల పరచబోతున్నారు కనుక మీరు స్వస్థత పొందుకోవడానికి దేవుని వాక్యం ద్వారా బలాభివృద్ధి పొందుకోవడానికి మీ కుటుంబాలతో కలిసి రండి దైవదేవుని పొందాలి మాకు అత్యంత ప్రియులైన దేవుని పిల్లలందరికీ కూడా దేవుని యొక్క ప్రశస్తమైన నామంలో మీ అందరికీ కూడా మా శుభాభివందనాలు తెలియజేస్తున్నాను రే దేవుని బిడ్డారా ప్రతి ఉదయం లేవగానే ప్రభుని స్థుతిస్తున్నారు కదా అవునండి మనం అందరం కూడా ప్రభుని స్థుతించవలసిన వారమైనా ఆయన నామాన్ని ఘనపరచవలసిన వారమైనా ఎందుకనంటే ఆయన ఒక్కడే దేవుడు ఆయన అనుత్యము మన కాపాడుతున్నవాడు నిత్యము నూతన కృపణ మన జీవితాలకు అనుగ్రహిస్తున్న దేవుడు మనం ఆరాధిస్తున్న దేవుడు ఒక్కడే దేవుని బిడ్డారా మరి ఈ ఉదయకాలం ఆ దేవుడు నేను దర్శించాలని నీతో మాట్లాడాలని చక్కటి వాగ్దానం ద్వారా నేను బలపరచాలని ఆయన ఆశిస్తూ శ్రేష్టమైన వాగ్దానం రవి ఇచ్చారండి ఆ వాగ్దానం ఏమిటో చదువుకుందాం కీర్తన గ్రంథము ముప్పయో అధ్యాయము పదకొండవ వచన రెండో భాగాన్ని చదువుకుందాం నా అంగళార్పును నీవు నాట్యముగా మార్చి ఉన్నావు శ్రేష్టమైన చక్కటి వాగ్దానం ప్రభు మనకిచ్చారు ప్రదేవన్ బిడ్లారా ఆయన ఉదయ కాలంలో నీతో మాట్లాడుతున్నాడు ప్రతి పరిస్థితి బట్టి ఏడుస్తున్నామేమో కదా నీకు నాకు బాధలు అనారోగ్య పరిస్థితులు అలాగే మరి భయంకరమైన రోగాలు కుటుంబ సమస్యలు వ్యాపారం లాస్ అయిపోయిన పరిస్థితి నిరుద్యోగ సమస్య బిడ్డలేని పరిస్థితి మరి కోర్టు కేసులో జీము రాని పరిస్థితి ప్రదేవన్ బిడ్లారా ఆధ్యాత్మికమైన జీవితంలో భయంకరమైన పోరాటం ఈ పరిస్థితులన్నీ చూస్తూ ఉన్నప్పుడు ప్రతిరోజు నీ జీవితంలో కన్నీరే కదా దుఃఖమే కదా ప్రతిరోజు ఏడుస్తున్నావు కదా అందరూ నీ స్థితిని చూసి అవమానపరుస్తూ ఉంటే అందరూ నేను హేళన చేస్తూ ఉంటే నీ జీవితాన్ని చూసి అసహించుకుంటూ ఉంటే ప్రతిరోజు ఏడుస్తున్నావు కదా ప్రతిరోజు కృంగిపోయిన పరిస్థితి నా పరిస్థితులు మారవా నా జీవితం మారదా నా జీవితంలోకి నేను సంతోషాన్ని చూడలేనా అని ఒకవేళ కృంగిపోయిన స్థితిలో ఉండమేమో ప్రదేవుని వెళ్ళారా అందుకే ఈ ఉదయకాలం దేవుడు నీతో మాట్లాడుతున్నాడు ఆయన అంటున్నాడు నీ అంగళార్పు నాట్యంగా మారబోతుంది అవునండి మీరే కాదు రేదేవన్ బిడ్డ దావిద కూడా తన జీవితంలో భయంకరమైన శోధనలు వచ్చినప్పుడు భయంకరమైన ప్రతికూలమైన పరిస్థితులు వచ్చాయి సొంత వారే శత్రువులుగా మారిపోయారు తన ప్రతి పరిస్థితి కూడా అస్తవ్యస్తంగా మారిపోయింది అటువంటి సమయంలో ప్రతిరోజు కూడా దావీదు కూడా అంగలరుస్తున్నాడు వేదనతో కృంగిపోయాడు అటువంటి పరిస్థితుల్లో దేవుడు దావీదును జ్ఞాపకం చేసుకున్నాడు తన ప్రతి ప్రతికూలమైన పరిస్థితి దేవుడు అన్ని అనుకూలంగా మార్చాడు ప్రతి శత్రువు కాడిని విరగొత్తి తన దీనస్థితిని దేవుడు జ్ఞాపకం చేసుకుని ప్రతి అవమానాన్ని తొలగించి దేవుడు దావేదికు ఉన్నతమైన ఇచ్చాడు ఎంతటి కృపణ అంటే గొర్రెల దొడ్డులో ఉన్న దావీదును మరి గొప్ప సింహాసనం ఎక్కించాడు రాజుగా మహారాజుగా దేవుడు అభిషేకించాడు దేవుని బిడ్లారా మరి దావీదు జీవితాల్లో నా అంగళార్పును తీసివేసి నాట్యం దేవుడు ఇచ్చాడు అందుకే దావేదు ఆ ఉన్నతమైన అనుభవంలోనికి వెళ్ళినప్పుడు దావేదు రాస్తున్న అనుభవం ఇదండి నా అంగలార్పును నాట్యంగా మార్చని ఎవరైతే అవమానపరిచారు ఎవరైతే హేళన చేశారో మరి ఎదుట దేవుడు దావీదని ఎంతగానో గనపరిచినప్పుడు సంతోషంతో తనకున్న సమస్తాన్ని దేవుడు అనుగ్రహించినప్పుడు అవన్నిటి మధ్యలో దేవుడు దావీదు సంతోషిస్తూ ఎంతగానో అందరి ఎదుటి గొప్ప సాక్ష్యం ఇస్తున్నాడు నా దేవుడు నాంగల అర్పు నాటిగా మార్చదని అదే దేవుడు ఈరోజు నీ జీవితంలో కూడా అద్భుతం చేయబోతున్నాడు నీ బ్రతుకులు అద్భుతం చేయబోతున్నాడు నీ కుటుంబ వ్యవస్థల్లో వ్యాపారాల్లో ఉద్యోగాల్లో ఆత్మీయ జీవితాల్లో దేవుని బిడ్డ రావన్న పిల్లలారా మీ జీవితాలు మీ స్టడీస్ విషయంలో మరి అన్ని విషయాలు మీ బిడ్డ వివాహ విషయంలో దేవుడు గొప్ప కార్యాలు చేయబోతున్నాడు మీ అంగళార్పు కూడా నాట్యంగా మారబోతుంది దావీద అంగళార్పును నాట్యంగా మార్చిన దేవుడు నీ జీవితంలో నా నాట్యంగా మార్చిపోతున్నాడు కనుక ఈ వాగ్దానం రిసీవ్ చేసుకుంటారా సంతోషంతో స్వీకరించండి దేవుని మాటను నమ్మండి దావీది జీవితంలో ఉన్నతమైన కార్యాలు చేసిన దేవుడు మీ జీవితంలో కూడా చేయబోతున్నాడు అట్టి కృప మీ అందరికీ దేవుడు అనుగ్రహించిన గాక ప్రార్థం చేసుకుందామండి పరిశుద్ధి మహోన్నతరకు దేవునికి స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా నాయన ఇక ఉదయ కాలపు వేళ చక్కటి శ్రేష్టమైన వాగ్దానంతో ఎంతగానో బలపరిచిన దేవాన్ని కొందనాను అయ్యా నా అంగలార్పును నీవు నాట్యంగా మార్చేది అని దావిదు చెప్పిన గొప్ప అనుభవాన్ని మీరు మాతో మాట్లాడుతూ వచ్చారు అవునయ్యా దావీదు జీవితంలో ఉన్న అంగలార్పును నాట్యంగా మార్చిన దేవుడు మా జీవితంలో ఉన్న అంగళార్పును కూడా తొలగించి ఆ ప్రతి పరిస్థితిని కూడా నాట్యంగా మార్చగలిగిన దేవుడు అని ఉదయకాలం అయా ఆర్థిక పోరాటాలు అనారోగ్య సమస్యలు కష్టాలు శోధనలు అయా నిందలు అవమానాలు అవహేళన నిర్ద్యోగ సమస్యలు ఆత్మీయ జీవితంలో పోరాటాలు వీటన్నిటి మధ్య అంగలరుస్తూనే బిడలు రోధన చేస్తూ కన్నీడుతూ ఉన్నారేమో నైనా వారి ప్రతి పరిస్థితులన్నీ మార్చండి ప్రవేదనకు వేదనకు కారణమైన ప్రతి పరిస్థితిని మీరు చక్కపరచండి వారి కన్నీరు కూడా అయ్యా వారి అంగలార్పు కూడా నాట్యంగా మార్చబోతున్నందుకు నీకే కృతజ్ఞతలు స్తోత్రాలు వారి అంగలార్పు నువ్వు నాట్యంగా మార్చు వారి ప్రతి పరిస్థితిని చక్కపెట్టి దావీదు లాంటి గొప్ప సాక్షిగా వారు నిలబెట్టమని ఈ రోజు మ్యారేజ్ డేస్ బాడీ చేసుకున్న ప్రతి వారిని దీవించింది అయ్యా నేను ఈ దినమంతిని నీ ప్రజెన్స్ మాకు తోడుగా ఉంచి నడిపించింది ఏ సునాములో ప్రార్థిస్తున్నాను తండ్రి ఆమె